హ్మ్.
ఆహా, అట్లా కాదు, ఇట్లా ఇట్లా మరొంత ఎత్తు, నువ్వు ఎత్తల్లా.
ఇప్పుడు దడ అని పడుతుంది పట్టుకో.
లేదు, పట్టుకుంటాను. మరొంత వద్దు వద్దులేరా, చెప్పు పోతుంది.
ఎక్కడ బాధలే తెలుస్తుంది.
చెప్పు ఆయా ఊరినే పట్టుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించి ఒక పవర్ వీడర్ తీసుకున్నాము.
గట్టిగా.
ఇది వచ్చి seven H P Agri Pro company వచ్చి సెవెన్ హెచ్పి మోడల్ వచ్చి A P C hundred F Q model number వచ్చి. ఇప్పుడు దీన్ని unboxing చేద్దాం. ఇది నిన్న డెలివరీ అయ్యింది మనకి ఇంటికి, మా బ్రదర్ ఆర్డర్ చేసినాడు. మనం ఇప్పుడు దీన్ని డెలి unboxing చేసి దీంట్లోపల మెటీరియల్, దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఏమొచ్చినాయి, ఇంజను, టైర్లు, దానికి సంబంధించిన బ్లేడ్, పలుగు అదేమన్నా వచ్చింటుంది చూద్దాం. మనకి ఫస్ట్ టైం దీని గురించి ఈరోజు ఓపెన్ చేసి దీని గురించి ఫిక్స్ చేద్దాం ఫిట్టింగ్.
కట్ కట్ కట్.
ఓకే, చెప్తాము కూడా అర్థం కాదు,
అట్లా అంతగా వీడియో తీసుకొని కూడా చెప్పచ్చు.
కటింగ్ లేదా ఇది ఇది మనం అనుకున్నా, నేనేమనుకున్నానంటే ఆర్డర్ చేసినప్పుడు వాడు
పెట్టింది కదా.
హ్మ్.
డెలివరీ బాయ్ మనకి ఫోటో పెట్టినాడు వాట్సాప్లో. ఫోటో పెడితే నేను ఇది అట్ట పెట్టి అనుకున్నా, కానీ వుడ్డు వుడ్డు ఇది వుడ్డు ఫుల్ ప్యాకింగ్ చేసి పంపించినారు.
హ్మ్.
ఏమీ ట్రాన్స్పోర్ట్లో అట్లా ఏం డ్యామేజ్ కాకోకుండా మనకి ఇట్లా ఇంత ప్యాకింగ్ చేసినారు.
చిన్నగా చాలా వీడియో.
ఎప్పుడు కావాలప్ప చిన్నదాంతో.
జాగ్రత్త, పో అది పోనీదు.
తెగుతుందిరా, తెగుతుంది తెగుతుంది ఉంది.
ఈ పక్కన ఆ పక్కన ఇంకా పట్టుకున్నట్టుంది. నిండింది చూడు పైన.
అన్నా నిండిందిలేనా చాలు.
వస్తా వస్తుంది. ఇది ఫుల్ ప్యాకింగ్ ఇచ్చినారు అంతా. మనకి చూస్తే ఇట్లా ఇచ్చినారు ఫుల్ సేఫ్టీగా.
ఫస్ట్ ఇదైతే ఇది వచ్చి మట్కాడ్, మట్టి మనకి దుమ్ము అంతా మిందికి ఎగరకోకుండా ఫిట్టింగ్.
మడ్గాడు ఆడ పెట్టేసి. ఫస్ట్ టైర్లు యాభై వస్తుంటాయి.
ఫస్ట్ టైర్లో టైర్ తీసుకుందాం ఒకటి సింపుల్గా, మనకు ఆటో టైర్ ఉన్నట్లుంది. నెక్స్ట్
హ్యాండిల్
ఇదే హ్యాండిల్
ఇది తీరా ఇంజిన్ టాప్ ఇది ఇది బ్లాక్ది
ఇదా ఇదా ఇంజన్.
తీ.
ఇది వచ్చి ఇదేందబ్బు,
అది పైన పెట్టేదిలే. Equipment agri pro agriculture weeder అనేది టాప్ ఇక్కడ చూపి.
ఏదో మళ్ళా స్టాపు రివర్సు ఆపరేటరు స్టాపు
బ్రేక్ అయింది కదరా, ఇది పగిలిపోయింది.
ఎలా పగిలిపోయింది
వద్దులే, ఆడ ముందర డ్యామేజ్, ఈడ
ఇదే అవునే ఏమో డ్యామేజ్ అయింది ఫ్రెండ్స్.
డ్యామేజ్ అయింది.
ఇది వెయిట్ కదా ఎక్కువ ఎట్లా వేసినారు వాళ్ళు.
అది పెట్టేసి
పట్టుకోలే కింద అదేందో ఇచ్చినారు.
టైర్ కింద పోతుంది.
వెయిట్ వెయిట్ దీన్ని తగులుకుంటారంటే ఏంటి బాబా, నట్లు బోల్టాలు అన్నీ అది తీసుకో. ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చినాయి.
బుక్ గిక్కు ఏమి లేదా?
ఇప్పుడు హోల్ సెట్. మడక కర్ర వెనకల డెప్త్కి లోతుకి దింపుకోవాలనుకుంటే బాగా.
వెనకాల సపోర్ట్కి ముందు సపోర్ట్.
ఉడిపి చిన్నది వాళ్ళు అట్లే ఇచ్చినారు.
బాక్స్ మనకి దీనికి నట్లు సంబంధించిన బోల్టాలు, మాన్యువల్ బుక్కు, ఇట్లా అన్నీ ఈ బాక్స్లో ఇచ్చినారండి మనకి.
అంటాను చూపిస్తున్నావు మాట
ఏమనేది తర్వాత ఈ సోనర్లు, దీనికి కావాల్సిన బోల్టాలు, ఈ ఈ కొయ్యలు, గుంటక కొయ్యలు, ఈ బ్లేడ్లకి బ్లేడ్లకు సంబంధించిన బోల్టాలు అన్నీ ఇచ్చినారు. ఇవి వీళ్ళు, ఈ బోల్టాలు, ఇదేమో రబ్బరు, ఇది ఫిట్టింగ్కి అడ్జస్ట్మెంట్కి, ఇవి బ్లేడ్లు, ఇవి ఏంటికి ఇచ్చినారు. ఎండలు అయితే మామూలుగా లేవు అనంతపూర్లో ఫ్రెండ్స్, చెమటలు కారుతున్నాయి. ఈ మాన్యువల్ మనకి ఇట్లా ఇచ్చినాడు కంపెనీ వాడు. మనం దీన్ని చూసుకొని ఫిక్స్ చేసుకుందాం, ఫాలో అవుదాం.
తిన్నావా?
తీసి పెట్టుకుందామా?
అవే
ఉండి పక్కన తీసి ఫిక్స్ చేసుకొని ఇది లాక్ వేసి పెట్టుకుందాం.
జాగ్రత్త ఏలుపరుస్తుంది. మీరు అంతట్లో దబ్బు ఏదంతా తీసుకుని కొట్టు.
ఇంజన్ నిలబడేదానికి ఫస్ట్
ఏ దాని
అదే ఇది మనం ఏంది సు సుమారుగా వేసినాం చూడు, అంత లోపలికి అవసరం లే, ఇదే స్టెప్ చాలు.
పిన్ను వాళ్ళు వేసిన ఆడలే తీసి చేసి ఇప్పుడు పట్టుకోవాలి మిషన్ అది ఒకరు.
లేదు అట్లా వేసుకోవాల్సిందే. అది తీ, ఇంకొంత డౌన్ చేసుకో.
అది ఇది తీస్తాలే, అదే ఇంత లోపలికి వేయకూడదు దీన్ని.
ఇట్లది అట్లా పెద్దది.
ఎట్లా ఎట్లనా వేస్తా. ఓకే, పైకే కిందికే? కిందికే కదా.
అట్లేలే అట్లేలే.
ఇది లాక్ అంతే. ఇప్పుడు వచ్చి అవి అడ్జస్ట్ చేసుకో.
ఇట్లా ఇట్లా
భూమిలోకి పోయినప్పుడు ఇట్లా ఇట్లా వేసుకోవాలి.
లేదు లేరా, అదేం మడకన ఏమన్నా ఊరిన నిలబడేకంతే అది.
ఓకే ఫ్రెండ్స్, ఒక దారికి వచ్చింది ఇది.
పైనుంచి అంతే.
ఓకే డన్.
ఇప్పుడు టైర్లు
థర్డ్ పార్ట్ ఇది బిగిస్తాను ఫ్రెండ్స్.
ఇదేందిరా గేర్ అది.
ఓకేనా? రైట్ వేసే చెప్తా. ఆడొకటి అది రాడ్ ఇది ఒకటి పట్టుకోవాలా. ఇది వచ్చి మనం ఫోర్త్ పార్ట్ హ్యాండిల్ బిగించుకుంటున్నాం. ఇది పడుకోకోకుండా కిందికి తర్వాతకి ఇంకొకసారి ఫిట్ చేసినామంటే ఉండిపోతుంది.
ఇది రైట్ పక్క ఉండాలా లెఫ్ట్ పక్క ఉండాలి సార్? జాగ్రత్త, ఇది చేతికి
పీకల గట్టి పీకల రాదు
అట్లా ఒకటి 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 మీకు ఒకటి దీనికి ఆనిచ్చి పైనుంచి అట్లా పైనుంచి రా, పైనుంచి ఒకటి.
లోపలికి పెట్టాలా బయటకు పెట్టాలా అది హ్యాండిల్?
ఇప్పుడు దీనికి ఇడిచిపెట్టావు, అది అది పీకు ఒక పక్కది.
బయటికే.
అట్లా పీకలేం రే, రెండు ఒక్కటేసారి కూర్చోబెట్టాల పీకి.
మళ్ళీ
ఏందిరా ఈడ నరం పట్టుకునే నాకు
అంత బరువు చేద్దిరా.
అది బరువు లేదు, పీకంది రాలే.
అదే అది ఒకటి దొరికి చెప్తా.
అది అసలుకు నోట్లోకి రాలే.
పర్లేదా ఇంకా? వైరు వైరుది
ఓకే, ఈ పక్క పడలే, ఇంకా ఈ పక్క పడినట్లు క్లియర్గా ఈ పక్క పడలే కల్లా కనిపిస్తా.
పడుతుంది, అది బిగి చెప్తా.
ఇప్పుడు
ఆ వాచర్లు ఈ పక్క ఏమోరా? ఆ వాచర్లు.
లేదులే, ఇది లోపల పోతుంది అనుకో.
లేదు, ఇక్కడ వాచర్ ఉండాలి నరేంద్ర. తీ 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 చెప్తా ఇప్పుడే. అట్లే పట్టుకుంటాను. ఒక వాచర్ దా ఆ పక్కకి.
ఈ పక్క పెద్దదే.
ఈడ తిరుగుతుందా? అది తిరగదు. బొక్కలు ఉండేది అట్లే పక్కే వేసుకుంటారా.
ఎట్లా వేసుకుంది వచ్చేది?
బరువు అయిందిరా.
ఫోన్ వస్తాను చూడు మనకి.
ఫోన్.
తీసి పెట్టాను సై.
ఇడుసండి. ఇప్పటికైతే మనం ఫైనల్గా అంతా ఫిట్ చేసినాము. ఓవరాల్గా ఇట్లుంది వీడర్. మనకి అవుట్పుట్ చూసుకుంటే ఇట్లా వచ్చింది. ఇంకా టైర్లు, ఈ మట్ కార్డు, హ్యాండిలు, ఇంజను, మట్ కార్డ్స్, ఇవి వీల్స్ ఒకటే. ఇంకా మనం ఫీల్డ్ లేకి వెళ్ళిన తర్వాత ఇవి తీసేసి వీల్స్ వీల్స్ ఫిట్ చేస్తాం, టైర్లు తీసేసి ఫీల్డ్ లేకి వెళ్ళిన తర్వాత. అంతవరకు ఇప్పుడు ఇదైతే రెడీ చేసినాము, ఇట్లుంది. ఇప్పుడు మనము petrol litre cell ninety grade gear oil ఒక లీటరు, ఇది వచ్చి మనకి half litre fif five hundred M L, twenty forty twenty W forty super servo. ఇది వచ్చి మనకి ఇంజిన్ ఆయిల్, ఇది గేర్ ఆయిల్. వీడియో
ఆ సీల్ పీకల్లా అని చెప్పు.
మనకి ఇది కవంగం ఏంది లేదు పోసేకి, మనం ఇది ప్రిపేర్ చేసి పోస్తాం. ఇట్లా పొట్లాలు కట్టినట్లు వెళ్ళ పేపర్ తీసుకొని కొంచెం ఆయిల్ పేపర్ ఇది దీంట్లో పెట్టుకొని పోద్దాం. అది సగం మునిగిపోయినట్టుంది కదా ఇది, ఫుల్ లేదు, వద్దు వద్దులేమో. కవంగం.
పెట్రోల్ ఆఫ్లో ఉంది.
ఏం లేదులే.
పెట్రోల్ ఆఫ్లో ఉంది.
ఆ, అది ఆన్ చేద్దాం.
ఇది ఏంది?
అది కారుతుంది అది. పెట్రోల్.
ఎర్రా చెప్పు, ఒకవేళ గేర్లో ఉండి ఏమన్నా ఇది అయితే.
ఆఫ్ చేసేదా?